Jai Bhim 99 News స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు కనువిప్పు పేరుతో చలో వేల్పూర్కు పిలుపు ఇవ్వడంతో కాంగ్రెస్ నాయకుల బీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున పోలీసులు బలగాలు వేల్పూర్లో మోహరించాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులను దొరికిన వారిని దొరికినట్లు పోలీసులు అదుపులోకి తీసుకుంటూ పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసుల కలుగప్పి గ్రామ నడిబొడ్డున స్థానిక టీఆర్ఎస్ నాయకులు తరలివచ్చి రేవంత్ సర్కార్కు అనగా నినాదాలు చేస్తూ బైఠాయించారు. అలాగే మరోవైపు కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకోగానే పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ వాహనానికి స్థానిక వేల్పూర్ మండల కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు స్వరూప అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. అలాగే ఎన్ఆర్ఐ రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడు దేవేందర్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి ఇంటిపైకి రావడంతో అక్కడే ఉన్న టీఆర్ఎస్ నాయకులు అతనిపై దాడికి దిగారు. దీంతో పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ జరిగింది. అనంతరం ప్రశాంత్ రెడ్డి ఇంటి వద్ద భారీగా మోహరించిన టీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను అక్కడి నుండి వెళ్లిపోవాలని, చట్టాన్ని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
వేల్పూరు గ్రామంలో అంటే బాల్కొండ నియోజకవర్గ పరిధిలో మన అంటే ఇక్కడ ప్రజాశాంతికి భంగం కలగకుండా మేము పోలీసు వారు పకడ్బందీగా దాదాపుగా 120 మంది పోలీసులతో ఇక్కడ బందోబస్తు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చాలామందిని అదుపులోకి తీసుకున్నాము. కొంతమందిని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ముత్యాల సునీల్ రెడ్డి గారు మరియు డిసిసి ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారిని వారిని గృహ నిర్బంధంలో ఉంచడం జరిగింది. అలాగే ప్రశాంత్ రెడ్డి గారిని హైదరాబాద్లో ఉంచడం జరిగింది. అయినా కూడా మేము 163 BNSS promulgate చేసినాము. ఈ కొంతమందిని వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ముందస్తు చర్యలుగా తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకైతే ప్రశాంత వాతావరణం ఉంది. కొంతవరకు అంటే వాళ్ళు ఆవేశాలు లోను అయినారు. ఎవరైనా డిస్టర్బ్ చేస్తే, చట్ట పరిధిని అతిక్రమిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. దయచేసి ఇదంతా గమనించి ఎవరు కూడా ఈ చట్ట వ్యతిరేకమైన పనులు కానీ ప్రజాశాంతికి భంగం కలిగించకుండా ఉండాలని కోరుతున్నాము. అటువంటి చర్యలు చేసినట్లయితే వారి మీద ఏదైనా ఫిర్యాదులు వస్తే తప్పకుండా నమోదు చేసి వారి మీద చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడైతే పరిస్థితి అదుపులో ఉంది. Thank you.